హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియో అయితే ఇప్పటికిప్పుడు అనుకుని ఇలా ఎడిట్ చేసి పెడుతున్నానండి. ఇందుకే ఏంటంటే మేము సిస్టంలో మా అమ్మాయి వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా చూసుకుంటున్నాము చిన్నప్పటివి. అవన్నీ చూస్తూ ఉంటే మేము కూడా ఆ రోజుల్లోకి వెళ్ళిపోయి పాప చిన్నప్పుడు అది చేసే అల్లరి అదంతా గుర్తు తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మా అమ్మాయి అయితే చిన్నప్పుడు చాలా అల్లరి చేసేదండి, ప్రతి దానికి కూడా అల్లరేనమాట. దానికి ఏమైనా చెయ్యాలంటే మాకు దడొచ్చేసేది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో క్లిప్పింగ్ వచ్చేసి దాని ఫోర్త్ birthday కి వాటర్ మిలన్ థీమ్తో చేస్తాము. అప్పుడైతే చాలా ఏడ్పించేసింది.
హాయ్ పర్ణిక, పర్ణిక ఇదిగో పర్ణిక
పర్ణి, ఏయ్ చిట్టి.
వస్తుంది మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ. పర్ణిక ఇదిగో పర్ణి.
కానీ చూడు అంకల్ చూడు, అంకల్ చూపించండి. ఫొటోస్ తీసుకోండి, ఇలాగ ఫొటోస్ అన్ని తీయించేసుకోండి. ఫ్రెండ్స్ రాలేదు ఇంకానే.
పర్ణి, అటు అటు ఇంగో అక్కడ కెమెరా.
ఒక్కసారి. హాయ్.
ఇప్పుడు సడన్గా ఇవన్నీ ఎందుకు చూసామో, మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ఇవాళ దాని birthday అండి. సో దాని birthday కి స్టేటస్లో పెట్టుకోవడానికి, కొన్ని కొన్ని రీల్స్ చేసుకోవడానికి వీడియో క్లిప్పింగ్స్ కావాలి కదా అని చెప్పి మేము చూసుకుంటున్నాం అనమాట. చూస్తుంటే నాకు ఐడియా వచ్చింది, ఇవన్నీ చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంది కదా. అండ్ కొన్ని ఏవైతే నేను మీతో షేర్ చేయలేదో అండ్ చిన్నప్పటి వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటే మీరు చూసినట్టు ఉంటుంది. దాంతోపాటు ఎప్పుడైనా మేము చూడాలనుకుంటే సిస్టమ్ దగ్గరికి వెళ్ళాలి కదా, అండ్ ఒక్కొక్కసారి చూద్దాంలే అని ఊరుకుంటున్నాము. అదే వీడియో అంటే గబుక్కుని తీసుకుని మేమే చూసుకోవచ్చు కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని క్యూట్ మూమెంట్స్ ఏవైతే ఉంటాయో నాకు బాగా నచ్చినవి అవి షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ క్లిప్స్ అన్నీ కూడా చూస్తుంటుంటే ఆ birthday రోజు గుర్తొచ్చేసి ఆ రోజు ఎంత పేచీ పెట్టింది, ఆ birthday కోసం నేను మా బిందు ఎంత కష్టపడ్డాము. అండ్ సమ్మర్లో కదా ఏప్రిల్ నైన్టీన్త్ అంటే దాదాపుగా ఎండలు వచ్చేస్తాయి కదా, అయినా కూడా చాలా కష్టపడి డెకరేషన్ అంతా కూడా మేమే ఇంట్లోనే చేసుకుని ప్లాన్ చేసేవాళ్ళము.
పర్ణిక, ఇంకా నా దగ్గర ఏమున్నాయి తెలుసా? కప్ కేక్స్ ఉన్నాయి తెలుసా? ఇదిగోండి కప్ కేక్.
దానికి ఆ ఏజ్లో తెలియక అలా పేచీ పెట్టేసేదేమో అనిపిస్తుంది. అదే ఇప్పుడైతే స్కూల్కి వెళ్తుంది కాబట్టి అండ్ అందరూ ఎలా చేసుకుంటున్నారు అనేది ఒక ఐడియా వస్తుంది కదా, నాకు ఇలా చేయండి అలా కావాలని ఇప్పుడైతే అడుగుతుంది. అప్పుడైతే అసలు ఫొటోస్ అంటే చాలా ఏడ్చేసేది. ఇప్పుడు కూడా దానికి ఫొటోస్ వీడియోస్ అంటే ఇష్టం ఉండదండి. కాకపోతే కొంచెం చెప్తే వినే ఏజ్ కాబట్టి ఇప్పుడైతే వింటుంది.
Happy birthday. Happy birthday, Parni. Happy birthday to you. Dear.
ఇలా చూడండి సరే, ఇలా చూడండి సరే, ఇలా చూడండి.
నేను అలా చూడండి.
అయ్యో ఏడుస్తుంటే ఎంత బాధగా ఉంది, కానీ చూస్తుంటే క్యూట్గా అనిపిస్తుంది. మీరు కూడా ఏం అనొద్దండి ఏడుస్తుంటే వీడియో ఎలా తీస్తున్నారని. అమ్మనే
పాలు కడిగావా పిల్ల నువ్వు?
కడిగాను
కడిగావా?
కడిగాను. ఏ
స్నానం చేయి.
నువ్వు చేయించు.
నాకు ఖాళీ.
నీళ్ళంటే చేసావు.
ఏంటి?
తవ్వుకున్నదా గౌను దేనికన్నా ఇలా వచ్చేస్తుంది నాకా.
మరి ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ చూస్తుంటే మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారని అయితే అనుకుంటున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట దాని చిన్నప్పుడు వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే. ఇంకా నేను స్పెషల్గా ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఈరోజు దాని birthday కదా, మీరందరూ కూడా దాన్ని విష్ చేస్తారు అండ్ బ్లెస్ చేస్తారని అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మీ అందరి విషెస్ కూడా కామెంట్లో చెప్తారని అయితే అనుకుంటున్నానండి.
ఓ నింద్ర మాతరా, ఓ శంకర నామరాజా, ఓ పన్నీరిత్యానత, ఓ పన్నీరత్యాద, ఓ దియా సిదా సిదా సిదాది, ఓ డియా నానా బడరా, షినా షినా షినామది, ఓ శంకర వందనా, ఓ విషా విషాది, హర బ్రహ్మ ఓదయం, ఓ దా విషా.
అలాగే మా అమ్మాయి birthday ఫుల్ వ్లాగ్ని అయితే నేను కంప్లీట్గా తీయాలని అనుకుంటున్నాను. సో ఎంతవరకు తీస్తానో చూస్తానండి. అండ్ అది కూడా ఎడిట్ చేసి త్వరలోనే పోస్ట్ చేస్తాను. అండ్ ఈ వీడియోకి లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.